Hi guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మన నేను కంట్లమహేశ్వర పండుగ వీడియో పెట్టాను కదా, పార్ట్ వన్. ఇదైతే పార్ట్ టూ అనమాట. నెక్స్ట్ డే కందూరు అయితే చేసామన్నమాట. సో ఈ వీడియో కందూరు అండ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో బావి దగ్గర చూసేయండి.
ఇట్లనే ఇట్లనే పడుతుంది.
అది లేనే లేదు.
అదే మరి.
కొట్టొస్తాను, నాకు కొడితే చాలు.
ఇంకోటి
ఇంకోటి తెస్తుంది.
చలో ఊదాయి, కొంచెం ఊదాయి.
రెండు తెచ్చింది.
అందరూ లుంగి కింది కాను.
అలా వేస్తారు.
అట్లా కొద్ది కొద్దిగా నువ్వు కూడా.
ఎక్కువ.
నారాయణ తీరు మీరు స్నానం అందరూ వేయొచ్చు స్నానం చేస్తే.
ఏదా ఊదేరా ఊదేరా ఊదేరా.
ఏయ్.
చిన్నగా కొద్దిగా
నేను స్నానం
అగరబత్తీలు ఆడున్నాయి, ఆడికి కావాలి. తీసుకో, అగరబత్తి తీసుకో. నీ బుజ్జి ఉండేగా మీ మనవాడు. సరేలే, ఇక వదిలేసాయి, ఇంకా ఆగదు, ఇక నిలబడుతుంది అంతే ఇక. నువ్వు అంతసేపు వెయిట్ చేసి ఇంకా బా, ఇక బా. జెండా పట్టుకో. ఇగో అది గంధం బిల్లు వేసుకున్నావుగా, అది పట్టుకో.
వీళ్ళు వచ్చేసి ఆల్ మెంబర్స్ చుట్టాలు.
తొమ్మిది అవుతుంది.
వరదస్య.
దెబ్బ ఎక్కువ దెబ్బ.
ఇప్పుడైతే జెండాను తీసుకొని బావి దగ్గరికి అయితే పోతున్నారనమాట. మా అత్తమ్మ కాళ్ళకి నీళ్ళార వస్తుందన్నమాట. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అందరూ బావి దగ్గరికి వెళ్ళారు వంటలు చేయడానికి. బట్ నేను ఫస్ట్ టైం పండుగ చేసినప్పుడు అప్పుడు నేను ప్రెగ్నెంట్ అనమాట. సో అసలు పండగ దగ్గర గుడి దగ్గరికి అయితే రాలేదు. ఇప్పుడు నిన్న బోనాలప్పుడు ఇక టెంపుల్ దగ్గరికి రాలే అనమాట. మా పాప మా బాబు చిన్నగా ఉన్నారు కదా, వాళ్ళు ఏడుస్తున్నారు అనేసి ఇంటికైతే వెళ్ళాను అనమాట. సో టెంపుల్కి అయితే ఇప్పుడు వచ్చాము.
నోరు పెట్టద్దు, మొక్కుకోవాలమ్మా అని మొక్కు తల్లికి. మొక్కు మొక్కు తల్లి, మంచిగా మొక్కు. మొక్కినవా? నిమ్మకాయ జేజే జేజే దిగి ఉండండి. దాంతో ఆడిపి ఆడిపిరా. ఎంత మంచిగా ఎక్కుతుంది అది.
ఆయనకి ఇది అలవాటు, రోజు చూస్తాడుగా.
ఏయ్, దాని పేరు ఏం పేరు రా?
మంచి కూర్చో, మంచి కూర్చో అమ్మ, మంచి కూర్చో.
ఏం పేరు? ఏం పేరు? నా పేరు ఏం పేరు? ఏం పేరు దాని?
రమ్య పెట్టినా
నా పేరు ఏం పేరు? రమ్య పెట్టావు దాని పేరు.
డాడీ పెట్టిండు.
నా పేరు పెట్టిందంట. అంటే నేను పెళ్ళయిందిగా, నా పెళ్ళైనాక నా పెళ్ళైనాక తెచ్చుకురుగా దీన్ని, అందుకే నా నేను పోయినా కాబట్టి దీన్ని తెచ్చుకుని దాన్ని నా పేరు పెట్టిరాళ్ళు. కందూరు ఇక్కడే చేశారనమాట. మేము రాకముందే దీపము అండ్ ఫ్లవర్స్ కొబ్బరికాయ కొట్టి ఊదైతే వేశారు. ఇక్కడ మా అత్తమ్మ దేవుడికైతే ప్రసాదం చేస్తుంది గుగ్గిళ్ళు. అండ్ నెక్స్ట్ అయితే వంటలు కూడా చేయాలి కదా, వంటలు చేసిన తర్వాత కందూరు అయితే స్టార్ట్ చేశారు. ఎక్కడికి వెళ్తున్నామంటే మా పొలంలో ఉన్న ఫిషెస్ ఫిషెస్ దగ్గరికి వెళ్తున్నాం.
ఫిష్ యా
ఒకటే మా చెల్ల ఫిషెస్ దగ్గరికి వెళ్దామని అంటే వెళ్తున్నాం.
యా
చూడ చూడండి చేపలు, ఇగో అగో అగో సౌండ్స్ వస్తున్నాయి చూడండి. చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి ఇందులో. అగ్గో బయటికి వస్తుంది దీక్షి, మనం సై సైలెంట్గా ఉంటే బయటికి వస్తాయి అవి. అగ్గో అగ్గో ఓ వెనకట్లా అగ్గో చూసిరా, అది పై బయటికి వస్తే బాగుంటుంది కదా. బాగున్నాయి అత్తమ్మ నీళ్ళు. బర్డ్స్ వెళ్ళిపోతున్నాయి, పావురాలు వెళ్ళిపోతున్నాయి. దీక్షిత ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు? ఇప్పుడు కందూరు అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అండ్ గుగ్గిళ్ళు ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. బాబాయ్ వచ్చాడనమాట. కందూరు అయితే స్టార్ట్ చేస్తున్నాము.
సభ్య కదా బాబు.
దావా దావా నువ్వు ఎందుకే ఎందుకు?
హలో
బాబాయ్ పిలుస్తుంది,
అమ్మ చూడమ్మా, చూస్తుండు.
తారగాడు ఇక్కడ కూర్చుని
ఇడికి రా బాబాయ్.
Idiot, you idiot.
ఈడేటా ఈడేటా
Yes yes.
తలకో
నువ్వు ఐస్ క్రీమ్ తిన్నావా? ఐస్ క్రీమ్ తిన్నావా? ఎవరు తెచ్చిర్రు? నేనే తెచ్చినా. బాగుందా? ఇంకోటి తేవాలనా?
వాడే బ్లాక్ బేర్ అంటే.
తేవాలనా? తెస్తా. అమ్మ తీయకు, తీయకు, తెస్తా. తెస్తా, తీయకు. తెస్తా ఇంకోటి, సరేనా? ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
గ్లాస్ పట్టుకుంటావా?
చుట్టూ తిరిగి రా పొడిగా. ఇటు రావాలి ఇట్లా ఇట్లా
వెనకకు రా బా.
చిన్న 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 చిన్న
Good bye, good bye cameraman.
Tight.
ఖరాబ్ అవుతుంది. It's important thing, you know. Okay, fine fine. Don't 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 do that, don't do that.
నాకే నువ్వు
You know.
అది స్పెషల్ జరుగులేదు, ఇట్లనే ఉన్నా నేను. అది యాదగిరి మామ ఇచ్చినాడు గుళ్ళో చిన్నప్పుడు.
ఎన్ని ఐదా?
నాలుగేనా?
ఆగ తిరుగు నాలుగే నాలుగు అడుగుతుంది.
రైట్, అది ఏదో చెప్పింది.
వస్తుంది, ఏం కాదు.
ఓకే సార్, మరి చెప్తున్నా. ఓ ఏం చేస్తున్నారు వాళ్ళు?
మమ్మీ చూడు, మమ్మీ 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 ఏం చేస్తుంది చూడు, మమ్మీ చూడు, ఒకటి
వాళ్ళు ఏమో చేస్తారు, వాళ్ళు ఏమో చేస్తారు చూడు డాడీ.
మమ్మీ ఏమో చేస్తుంది చూడు.
మమ్మీ ఏది?
త్వరగా
ఐదేనా ఐదేనా ఐదేనా.
ఒక్కతే నీ ఒక్కతే కొక్కుతా.
ఏ what is this man? తీసి
ఇక్కడ ఎగరబోతుంది
ఇటు చూడు, ఒకటి ఇటు చూడు.
జర మీరు ఇటు రావాలి, ఎదురుగా లేకుండా. నువ్వు కూడా ఇట్రా. ఇటు నాన్న. నసీర్ ఇది రా బేటా. వాడున్నాడా? లేడు. ఆయన కూర్చుండు, ఆడ ఉండే కూర్చొని అనిపిస్తున్నా.
వద్దు.
అందరూ ఉదయం
తర్వాత కట్ట తీసుకో, కట్టెతో నెట్టు.
ఏమైంది?
మళ్ళీ మాడిపోగల.
మా అన్నయ్యకైతే ఇక్కడ దేవుడు వచ్చాడు, అల్లా దేవుడు. చూడండి, జెండాను పట్టుకున్నాడు. అండ్ అండ్ మా డాడీ కూడా మొక్కుకుంటున్నాడు అనమాట, సాంబ్రాణి వేస్తున్నారు.
ఏది
ఏ మీద పడుతుంది, మీద పడుతుంది.
సార్.
ఒక్కరోజైనా జీవోజు కొడతలేరు ఎదురు నిన్ను. నేను చెప్పలే బా నీకు ఎలా గిఫ్ట్గా ఈయన చూసి ఆయనకు నవ్వొస్తుంది, ఆయన చూసి ఈయనకు నవ్వొస్తుంది. పట్టుకోడు పట్టుకోడు పట్టుకోరుగా ఇంటికి ఒక్కరే నవ్వుతా అవునా వెనక పోయి. మన ఎటు మన మరి ఊరా మా అలా మన మన చేత కూడా రావాలి.
ఇప్పుడైతే మా తమ్ముడు కూడా సాంబ్రాణి వేసి మొక్కుకుంటున్నాడు అనమాట. వాడు కళ్ళు మూసుకొని మొక్కుతుంటే మే నేను మా బ్రదర్స్ అండ్ మా చెల్లి కూడా సెటర్స్ వేస్తున్నాం అనమాట వన్ పైన.
అరే ఏమన్నారా ఏమో బడి పోయినప్పుడు కూడా అడగొద్దు నన్ను బడి పోకపోతే అనుకుంటున్నా. బడి పోయినప్పుడు నన్ను ఏమనొద్దు దేవుడు అన్నవా? అవును మొక్కు. అందుకే బాబాయ్ వీలైనంత తొందరగా బాబాయ్ అందుకే వర్క్ నేర్పిస్తున్నారు. వర్క్ తలకు మామకి మామకి కూర్చుంటాడు. మామకి మామకి తరక్ మామ కూర్చుంటాడు. వద్దు నువ్వు ఉమ్మో నువ్వు అటకతెలు ఏం చేయకే బా. ఇవాళ వాళ్ళ బావ పెట్టిందని ఈయన ఎక్కుతుండు బండి.
అండ్ ఫైనల్లీ నేను కూడా వచ్చి సాంబ్రాణి వేసి అల్లాకైతే మొక్కుకున్నాను అనమాట. ఎప్పుడు ఇంట్లో కాకుండా ఇలా అవుట్ సైడ్ ఎంజాయ్ చేసి చాలా బాగుంటుంది. మేము పండుగ రోజు బోనాలు తీసిన తర్వాత కందూరు అయితే బావి దగ్గర చేసాము family తోటి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. అసలు ఆ చేపలు అన్నీ చూసుకుంటా చాలా ఎంజాయ్ చేసాము. అండ్ మటన్ బగారా రైస్ అంతా తిని మంచిగా ఎంజాయ్ చేసి ఇంటికైతే వచ్చామన్నమాట. మా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా Adhyaanthati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి స్వామి.
అంత మంచి జరిగిందా స్వామి? అప్పుడే ఏమైనా తప్పు చేసారా మా వాళ్ళు మరి?
పోరా కానీ పట్టుకో వీడియో.
పెట్టుకున్నా. ఎందుకు
నేను వీడియో వస్తారా? పట్టు
మా మహేందర్ నిండు ఒక్క పొద్దు ముందు వరకు పెళ్ళాన్ని తీసుకొని వస్తాడు. అది పెళ్ళవాడు కాళ్ళు ఎట్టు ఉంది చూడు.
మహేందర్ గారి వచ్చి వదిలి మళ్ళీ ఇద్దరు అవడాలి పిల్లలు ఉంటాం.
మా నాయనమ్మ.
అట్లే జరా. అమ్మ లచ్చ లచ్చమైన తీసుకొని వస్తా అమ్మమ్మ పోయి. అమ్మమ్మ అమ్మమ్మ తారక్ తారక్ వీడియోలో నువ్వు వస్తున్నావు, నేను వీడియో తీస్తున్నా. పో అవునరా, పోయి మొక్కుపో మొక్కుపోమ్మా డాడీ గారు పో. పోయి ఈడంగో ఈడంగో డాడీ గారు చాలా రా.
ఎంత ఎందుకు?
టచ్.
ఏ గని ఇక్కడ చూడరా చోటా, ఏ చోటా బాయ్, ఏ ఏ గని బాయ్, గని ఇక్కడ చూడరా.
బ్యాడ్ బాయ్ రా, గుడ్ బాయ్ అని చెప్పుకుంటున్నా, బ్యాడ్ బాయ్ చూడు. అరే
నమస్తే, హాయ్ చెప్పు,
చెప్ప అక్కకు.
<laughs> హాయ్ చెప్పురా,
అరే వీడు గుడ్ బాయ్ అని చెప్పుకుంటున్నా, బ్యాడ్ బాయ్ వీడు.
ఏ హాయ్ చెప్పురా Tarak.
Hi చెప్, hi.
Hi, how are you?
Fine fine Anu, ఫైన్ అవును అను, మంచిగా ఉన్నా.
Fine fine అని చెప్పు.
గుడ్ బాయ్ని, గుడ్ బాయ్ని, గుడ్ కాదు కాదురా, గుడ్ బాయ్
ఫైన్. ఆకలి అవుతుందా? గుడ్ బాయ్.
నీ నేను.
హాయ్. సైడ్కి రా చెప్తా.
సో హాయ్ సోగాయ్ సోగాయ్ కాదు.
Thank you for watching this video.